అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 96వ భాగము. రచయిత వేదస్విని గారు. ఈ విషయాన్ని ఎలా తీసుకుంటాడో ఏమో తెలీదు. ముందుగా నేను వెళ్ళి సర్జరీ చేయించుకుంటే ఇక వీర ఏం చేయగలడు? తనకి సంతోషమైతే నాకు కూడా హ్యాపీనే. ఒకవేళ సర్జరీ ఎందుకు చేయించుకున్నావు అని కోప్పడితే రెండు మాటలు అంటాడు. అవసరం అనుకుంటే ఇంకో రెండు కొడతాడు కావచ్చు, అంతే. ఇక వీరకి నా శరీరం మీద ఎలాంటి మచ్చలు కనిపించవు, నా గతం గుర్తుకు రాదు. అప్పుడు వీర నాకు దగ్గరవుతాడు అని తనలో తానే మాట్లాడుకుంటూ సంతోషపడుతుంది మన మనస్విని. మనస్విని చేసేది చేయబోయే the great వీరాన్స్ చక్రవర్తి తెలుసుకుంటే మనస్విని పరిస్థితి ఏంటో ఏమో. వీర కోపం ఏదో 1% కూడా చూడలేదు మన బంగారం. ఇక ఏకంగా ఇప్పుడు వీర కోపం మొత్తం చూడాల్సి వస్తే మనస్విని తట్టుకోగలదా? చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. వీర రూమ్లోకి వచ్చి మనస్విని తనలో తాను మాట్లాడుకునేది విని, కొంపతీసి నా అమ్ముకి పిచ్చిగాని పట్టిందా ఏంటి? ఆ డాక్టర్ నిరంజన్ చక్రవర్తి గాడు అలాంటి లక్షణాలు ఉన్నాయని నాకు చెప్పలేదు కదా. ఎందుకైనా మంచిది, మళ్ళీ ఒకసారి అమ్ముని ఆ నిరంజన్ గాడికి చూపించాలి పిచ్చి ముదరకముందే అని అనుకొని, ఏంటి నిండా ముసుగేసుకున్నావు అమ్ము అని అంటూ దుప్పటి లాగుతాడు వీర్. మనస్విని నాకు చాలా చలివేస్తుంది, అందుకే కప్పుకున్నాను, అయినా నువ్వు నాతో మాట్లాడుకు అంటూ మళ్ళీ దుప్పటి లాక్కొని కప్పుకుంటుంది. వీర్ నాకు కూడా చలివేస్తుంది అని దుప్పటి లాక్కుంటాడు. మనస్విని కూడా నీకు కావాలంటే ఇంకో దుప్పటి తెచ్చుకో, నా దుప్పటి వదిలే అని చిన్న పిల్లలాగా మొండి చేస్తూ ఉంటుంది. వీర కూడా నాకు ఈ దుప్పటే కావాలి అని అంటూ మొండి చేస్తూ ఉంటాడు. ఇద్దరు కలిసి చెరొక వైపు దుప్పటి లాగుతూ ఉంటారు. ఈసారి మనస్విని కాస్త గట్టిగా దుప్పటి లాగుతుంది. బెడ్ దగ్గర నిలుచొని ఉన్న వీర బెడ్ పై నుండి మనస్వినిపై పడిపోతాడు. వీర్ తల మనస్విని ఎదభాగం పైన పడుతుంది. వీర్ వెచ్చని ఊపిరి మనస్విని ఎదభాగానికి తగులుతూ ఉంటే ఆమె ఎదలు ఉవ్వెత్తున ఎగసి పడుతూ ఉంటాయి. మనస్విని వీర్ని గట్టిగా అదుముకొని తన పాలిండ్ల మీద పడుకోబెట్టుకుంటుంది. సుతిమెత్తగా తాకుతూ ఉన్న మనస్విని ఎదభాగం వీర్లో మత్తుని కలిగిస్తూ ఉంటుంది. ఆ క్షణం వీర ఆడదాని శరీరంలో ఇంత సుఖం ఉంటుందా? ఇక నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్ము శరీరం నాకు ఎంత సుఖాన్ని సంతోషాన్ని ఇస్తుందో చెప్పలేకపోతున్నాను అని సవ్యంగా ఉంటే ఇంకా నా అమ్ముని అనువనుము సృష్టిస్తూ సృష్టి కార్యానికి తెరలేపితే పూర్తిగా నేను నా అమ్ముకి దాసోహం అవుతాను కావచ్చు అని అనుకుంటూ ఆ క్షణాన్ని మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ ఉంటాడు వీర్. మనస్విని కూడా అంత ఎక్కువగానే ఆ హాయిని అనుభవిస్తూ ఉంటుంది. కొంచెం సేపు ఇద్దరు అలాగే ఉండిపోతారు. వీర్ కటౌట్కి మనస్వినికి ఊపిరి భారం అవుతూ ఉంటుంది. అది అర్థం చేసుకొని వీర్ మనస్విని కైపుగా చూస్తూ, బరువుగా ఉన్నానా అమ్ము, కొంచెం గట్టిగా తిని బలాన్ని తెచ్చుకో, ఫ్యూచర్లో యూస్ అవుతుంది అని అంటూ పక్కకు దొర్లి అమ్ముని తన గుండెల మీదకి లాక్కుంటాడు. వీర మనస్విని చెంపపైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, ఇప్పుడు చలి కొంచెం తగ్గిందా అని అంటూ ఉంటాడు. ఆ స్పర్శకి మనస్విని గతి తప్పుతున్న మనసుతో కళ్ళు మూసుకుంటుంది. వెంటనే వీర అన్న మాటలు గుర్తుకు వచ్చి వీర నన్ను తాకటం ఇష్టం లేదు కదా, ఇలా నాకు దగ్గరగా రావాలనుకోవటం లేదు కదా, వీర ఇబ్బంది పడుతున్నాడు కావచ్చు నేను ఇలా తనకి దగ్గరగా ఉండటం వల్ల అని అనుకొని వీరకి దూరం జరిగి సారీ వీరా అని అంటూ వీరాకి ఆపోజిట్గా పడుకుంటుంది. వీర ఇప్పుడు ఎందుకు సారీ చెప్పింది? డౌట్ లేదు, ఖచ్చితంగా నా అమ్ముకి పిచ్చి ముదిరింది. ఈ పిచ్చి తగ్గటానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో, ఈ జన్మకి నాకు ఫస్ట్ నైట్ అవుతుందా? మనసుని ఇంకా 12 సంవత్సరాల అమ్మాయి లాగానే బిహేవ్ చేస్తుంది. ఇక నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటాను కావచ్చు అని తన అమ్ముని వెనుక నుండి హగ్ చేసుకొని పడుకుంటాడు వీర్. మనస్విని కూడా పడుకున్నట్లుగానే సైలెంట్గా ఉండిపోతుంది. ఉదయం మనస్విని వీర కంటే ముందుగానే లేచి ఫ్రెష్ అయ్యి తన మెడికల్ హిస్టరీ తీసుకొని బ్యాగ్లో పెట్టుకుంటుంది. వెంటనే వీర కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది మనస్విని. వీర నిద్రలో నుండి లేచి తన పక్కన అమ్ము కోసం చూస్తాడు. మనస్విని కనిపించక అప్పటికే లేచి ఫ్రెష్ అయిపోయిందని అర్థం చేసుకుని, ఇంత తొందరగా అమ్ము ఎందుకు నిద్ర లేచింది, ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు వీర్. అప్పుడే మనస్విని వీర కోసం కాఫీ తీసుకొని వస్తుంది. మనస్విని ముఖంలో ఏదో చేస్తుంది అన్నది కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంటుంది వీరాకి. వీర్ కావాలనే అమ్ము ఈరోజు డే మొత్తం మీటింగ్స్ ఉన్నాయి, నేను పూర్తిగా ఆఫీస్లోనే ఉంటాను, లంచ్ కూడా అక్కడికి పంపించు, నాకు రావటం కుదరదు, నైట్ కూడా లేట్ అవుతుండొచ్చు అని అంటాడు వీర్. మనస్వినికి నేనేమి చేయాల్సిన అవసరం లేదు వీరాకి నా గురించి తెలియనివ్వకుండా చేయటానికి అని చాలా సంతోషం వేస్తుంది. అమ్మయ్య, ఈరోజు వీర మొత్తం బిజీగా ఉంటాడు, నా సర్జరీ గురించి తెలుసుకునే ఛాన్స్ లేదు అని అనుకొని, అలాగే వీర అయితే తొందరగా ఫ్రెష్ అవ్వు, ఆఫీస్కి వెళ్ళాలి కదా అని హడావుడి చేస్తుంది మనస్సుని. వీర్ ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మన పిచ్చి మనస్సునికి వీర ఏం చేయబోతున్నాడో తెలియదు కదా. తను కూడా వెంటనే రాజేంద్ర చక్రవర్తితో నేను నిత్య దగ్గరికి వెళ్తున్నాను అంకుల్ అని చెప్పి తన కారు స్టార్ట్ చేసుకొని ఈ రోజుతో నా సమస్య తీరిపోయినట్టే అని అనుకుంటుంది మనస్విని. కాకపోతే మనస్విని వీరా గురించి ఆలోచిస్తూ వీరాని ఏదో ఒక విధంగా మేనేజ్ చేయొచ్చులే, అంతగా అవసరమైతే వీరా కోపాన్ని కంట్రోల్ చేయడానికి అంకుల్ హెల్ప్ తీసుకుంటాను అని అనుకొని ధైర్యం తెచ్చుకొని హాస్పిటల్కి వెళ్తుంది మనస్విని. డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన మెడికల్ హిస్టరీ చూపించి తొందరగా సర్జరీ చేసేయండి డాక్టర్, టైం లేదు అని తొందర పెడుతూ ఉంటుంది. డాక్టర్ మనస్విని మెడికల్ హిస్టరీ చూసి, మీకు ఈ సర్జరీ చేయటం చాలా కష్టం మేడం, మీకు ఆల్రెడీ న్యూరాలజీ ప్రాబ్లమ్స్ ఉన్నట్లున్నాయి, దానితో పాటు సైకలాజికల్గా కూడా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు మీరు, నాకు తెలిసి ఇంకా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతున్నట్లు ఉన్నాయి, ఈ ఆపరేషన్స్ మీ ప్రాణానికే ప్రమాదం కావచ్చు, మేము రిస్క్ తీసుకోము అని చెప్తారు. మనస్విని ఉత్సాహం మొత్తం నీరు కారిపోయి, ఏంటి డాక్టర్ గారు ఇంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, ఈ మాత్రం సర్జరీ చేయలేరా నాకు అని కొంచెం కోపంగా అంటుంది. డాక్టర్ కూడా కాస్త సీరియస్గా, మనస్విని గారు ఎమోషనల్గా కాదు, కొంచెం బ్రెయిన్తో ఆలోచించండి, ఈ సర్జరీ చేస్తే 90% మీ ప్రాణానికే ప్రమాదం. ఇలా పేషెంట్ ప్రాణాలు రిస్క్లో పెట్టి మేము ఈ సర్జరీ చేయము అని అంటుంది. మనస్విని కోపంగా 90% కాదు 100% నా ప్రాణానికి ప్రమాదం అయినా సరే ఈ సర్జరీ నేను చేయించుకొని తీరుతాను. కావాలంటే చెప్పండి, మీకు ఈ సర్జరీ చేయాలంటే ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ ఇస్తాను. మీరు నా ప్రాణానికి రిస్క్ అంటున్నారు కానీ నా జీవితమే రిస్క్లో పడింది ఈ గాయాల గుర్తుల వల్ల. అందుకే నేను ఈ సర్జరీ చేయమని అంతలా ప్రాధేయపడుతున్నాను అని కొంచెం ఎమోషనల్గా అడుగుతుంది మనస్విని. మనస్విని కళ్ళల్లో కన్నీళ్లు చూసి డాక్టర్ చలించిపోయి, please Mrs Manaswini, control yourself. మీరు ఎందుకు ఇంతలా ఫీల్ అవుతున్నారో, ఎందుకు ఇంత మొండిగా పట్టుదల పట్టారో నాకు అర్థం కావటం లేదు అని అంటుంది. మనస్విని కన్నీళ్లు పెడుతూ, మీకు నేను మొండిగా ప్రవర్తిస్తున్నాను అనిపిస్తుంది కావచ్చు, కానీ నా మనసులో ఎంత బాధ ఉందో మీకు తెలీదు. మీరు ఈ సర్జరీ చేయకుంటే ఈ ప్రపంచంలో మీరు ఒక్కరే లేరు కదా డాక్టర్, ఇంకా చాలామంది ఉన్నారు డాక్టర్స్. నేను వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ అవుతాను అని కోపంగా తన మెడికల్ హిస్టరీ తీసుకొని చాలా ఫోర్స్గా డాక్టర్ క్యాబిన్ నుండి బయటకు వెళ్ళటానికి డోర్ ఓపెన్ చేస్తుంది మనస్విని. డోర్ ఓపెన్ కాగానే అక్కడ నిలబడి ఉన్న వీరాన్స్ చక్రవర్తిని చూసి ఆశ్చర్యపోతుంది. ఆశ్చర్యపోయింది అనే మాట కన్నా ఆ క్షణం వీరా కోపాన్ని చూసి భయపడిపోయింది మన పిచ్చి బంగారు తల్లి. మనస్విని పై ప్రాణాలు పైనే పోయాయి. వీరా కోపంలో అగ్నిగుండం వలె మండుతూ ఉంటాడు. మనస్విని వీరా కోపం చూస్తూ ఉంటే ఇక నా పని అయిపోయింది, ఎందుకైనా మంచిది అని అనుకుంటూ వీరాకి 4 అడుగులు దూరంగా జరుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ అంకుల్ కూడా లేడు. వీరా కోపం నుండి నన్ను కాపాడుకోవటానికి ముందుగా ఇక్కడ నుండి నేను పారిపోవాలి, లేకపోతే నాకు పట్టిన దయ్యాన్ని వదిలిస్తాడు అని పిచ్చిగా ఆలోచిస్తూ ఉంటుంది మనస్విని. వీర ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడకుండా మనస్విని ఏమీ అడగకుండా చాలా కోపంగా అక్కడ నుండి ఫాస్ట్గా బయటికి వెళ్తూ ఉంటాడు. మనస్విని ఏంటి వీర్ అలా వెళ్ళిపోతున్నాడు అని ఆలోచించగానే వీర్ అంతకు ముందే మనస్వినికి చెప్పిన విషయం గుర్తుకు వస్తుంది. వీర్ మనస్వినితో, నువ్వెప్పుడైనా నీ సేఫ్టీ విషయంలో నీ హెల్త్ విషయంలో అజాగ్రత్తగా ఉంటే పనిష్మెంట్ చాలా సీరియస్గా ఉంటుంది. పనిష్మెంట్ అంతా నీకు కాదు, నేను అనుభవిస్తాను, అది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పటం గుర్తుకు వచ్చి మనస్విని పరుగు పరుగున వీరా వెంట వెళుతూ, వీరా ఆగు ప్లీజ్, ఒక్కసారి నా మాట విను అని అంటూ ఉంటుంది. వీరు ఏమాత్రం పట్టించుకోకుండా తన కార్ స్టార్ట్ చేసుకొని చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మనస్విని కూడా తన కార్ స్టార్ట్ చేసుకొని కంగారు పడుతూ వీరా ఏం చేయబోతున్నాడు అని అనుకుంటూ వీరాని ఫాలో అవుతూ ఉంటుంది. వీరా కోపంలో అంతకంతకు కారు వేగాన్ని పెంచుకుంటూ ఉంటాడు. మనస్విని కూడా తన కారు వేగాన్ని పెంచుతూ వీరా ఎందుకు ఇంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు, పొరపాటున స్పీడ్ కంట్రోల్ కాక యాక్సిడెంట్ అయితే అమ్మో నా వీరాకి చిన్న దెబ్బ కూడా తగలకూడదు అని వీర్ కార్ని ఓవర్టేక్ చేయాలని చూస్తుంది. కానీ వీర మనస్వినికి ఆ ఛాన్స్ ఇవ్వడం లేదు. అప్పుడే వీర్ కారు కొంచెం స్లో అవుతుంది.
మనస్విని చాలా స్పీడ్గా వీర్ కార్ని ఓవర్టేక్ చేసి వీర్ కార్కి ఆపోజిట్గా తన కార్ని ఆపుతుంది. వీర్ కార్ దిగుతూ ఉంటాడు. మనస్విని కోపంగా వచ్చి వీర్ని గట్టిగా హగ్ చేసుకొని, నీకేమైనా పిచ్చా వీరా, నా ప్రాణం పోయింది తెలుసా, నీకు ఏదన్నా అవుతుంది అని ఇంకెప్పుడు ఇలా చేయకు, నేను తట్టుకోలేను అని అరుస్తూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని ఏ మాత్రం పట్టించుకోకుండా మనస్విని తన నుండి దూరంగా జరిపి లోపలికి వెళ్తూ ఉంటాడు. మనస్విని కూడా, ఏంటి వీరా, నేను ఇలా టెన్షన్ పడుతూ పిచ్చిదానిలా అరుస్తూ ఉంటే ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతావు అని అంటూ వీర వెనకే వెళుతుంది. వీర వెళ్ళిన ప్లేస్ అది ఒక బాక్సింగ్ వింగ్. మనస్విని ఆ వింగ్ని చూసి ఆశ్చర్యపోతూ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు వీరా అని అనుకుంటూ ఉంటుంది. మనస్విని చూస్తున్నంత సేపట్లోనే వీర్ డైరెక్ట్గా వింగ్లోకి వెళ్ళిపోతాడు. వీర్ అక్కడ ఉన్న బెస్ట్ బాక్సర్స్ అందరినీ బాక్సింగ్ వింగ్స్కి ఇన్వైట్ చేశాడు. ముందుగా వీర్ తనలోని కోపాన్ని తగ్గటంకి ఆ బాక్సర్లు అందరినీ వాళ్ళపై పిడిగుద్దులు వర్షం కురిపిస్తూ క్షణాల్లోనే నేలమట్టం చేస్తూ ఉంటాడు. అక్కడ ఇదంతా చూస్తూ ఉన్న వాళ్ళందరూ విరాన్స్ చక్రవర్తి, విరాన్స్ చక్రవర్తి అని అరుస్తూ గోల గోల చేస్తూ ఉంటారు. మనస్వినికి మాత్రం భయం భయంగా అనిపిస్తూ ఉంటుంది ఇదంతా చూస్తూ ఉంటే. వీరాన్ని అంత కోపంగా ఎప్పుడూ చూడలేదని ఊపిరి బిగపట్టుకొని నిలబడి ఉంటుంది మనస్విని. వీరు తనలోని ఆవేశం కొంచెం చల్లారగానే మనస్విని కోపంగా చూస్తూ బాక్సర్లపై దాడి చేయటం మానేస్తాడు. వీరి చేతిలో దెబ్బలు తిన్న బాక్సర్స్ వీరి మీద కసితో అదే ఛాన్స్ అనుకొని వీరి